హాయ్ అండి, హలో అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత అండి, KETHIREDDY VLOGS. ఈరోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. బెండకాయతో వడలండి, చాలా బాగుంటాయండి ఇవి. బెండకాయ తింటే కూడా పిల్లలకి మ్యాథ్స్ బాగా వస్తుంది, మనకు కూడా చాలా మంచిదండి. అన్నిటికీ కూడా బెండకాయ అనేది మనం పథ్యం ఏదైనా ఉన్నా కూడా బెండకాయ అనేది తినకుండా ఉండకుండా అయితే ఉండదు. బెండకాయ అయితే చాలా బాగుంటుందండి బెండకాయ వడ. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. బెండకాయలండి ఒక కప్పు, శనగపప్పు ఒక కప్పు అండి, పెసరపప్పు ఒక కప్పు అండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కలిపి ఒక కప్పు అండి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అండి. మనకి కారంకి స్పైసెస్కి తగ్గట్టు మీరు ఎలా వేసుకుంటే అలా వేసుకోండి. సాల్ట్ తగినంత, ఆయిల్, ఉల్లిగడ్డలు, జీలకర్ర అండి, అంతే. పెసరపప్పు వేసా అండి, జార్లో గ్రైండ్ చేద్దాం. శనగపప్పు ఒక కప్పు అండి. శనగపప్పు దాంట్లోనే నేను బెండకాయ కూడా వేస్తున్నా అండి. ఇది బెండకాయ మనం శనగపప్పు కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదండి. మీకు బంకగా ఉంటుంది అలా అనుకుంటారేమో కానీ అసలు ఏది ఉండదండి, చాలా బాగుంటుంది. నేను ఈలోపు స్టవ్ వెలిగించుకుంటా అండి, ఆయిల్ కాగుతుంది మనకి, వడలు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఎంత అవసరం ఉంటే మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. జీలకర్ర, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండి. సాల్ట్ అండి, మన టేస్ట్కి తగినట్టు.
ఇది కలిపేసుకున్నా అండి నేను. శనగపప్పు, బెండకాయ, కొంచెం పెసరపప్పు కలిపి రుబ్బుకొని మనం గారెలు లాగా వేసేసుకుందామండి షేప్స్. ఆయిల్ కాగింది, నేను వేసేస్తున్నాను. చాలా బాగుంటాయండి ఇవి కూడా. బెండకాయలతో వడలు అంటే కొత్తగా ఉంది కదండి, వినడానికి కూడా. అసలు ఈ కొత్త కొత్తగా ఏంటో కనిపెడుతుంది అనుకుంటున్నారా ఏంటి? లేదండి, ఇవన్నీ పాతకాలం వంటలే. కాకపోతే మనం ఇప్పుడు ఎక్కువ వాడకాలు లేవు అంతే. మా ఇంట్లో కూడా మా మమ్మీ చాలా వెరైటీస్ చేసేదండి. మా నాన్నగారు బాగా ఫుడ్ బాగా తీసుకునేవారు ఆయన. మటన్ అవి చేస్తే అయితే ఆమె దాంట్లో ఆలుగడ్డ, నీకు ప్రతి ఒక్క కూరగాయ వేసి వండేదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ కూరగాయ. డైరెక్ట్ మటన్ అసలు డైరెక్ట్ తీసుకునేవారు కదా ఆయన. కంపల్సరీ దాంట్లో మటన్లో చుక్కకూర, గోంగూర, ఆలుగడ్డ, దోసకాయ, దొండకాయతో కూడా వండిచ్చేదండి ఆయన ఆఖరికి. చాలా బాగా వస్తున్నాయి చూడండి అసలు వడ. తొందరగానే కాలుతున్నాయండి మనకు. అందులో అయినా మనం పెసరపప్పు, శనగపప్పు మనం గారెలు అవి చేసుకుంటాం కదండి, అవే ఇంగ్రీడియంట్స్ కదా మనకి. కాకపోతే ఒక బెండకాయ ఒకటి యాడ్ అయింది అంతే మనకి. ఓకే అండి, అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. తీసేసుకొని టేస్ట్ చేద్దామండి ఎలా ఉన్నాయనేది. కాలుతున్నాయండి. మనం ఇందులో వేసింది ఏం లేదండి, పెసరపప్పు, శనగపప్పు, ఒక బెండకాయ ఒకటి మనం కొత్తగా యాడ్ చేసాం అంతే. చాలా బాగుందండి బెండకాయ ఫ్లేవర్ అండ్ శనగపప్పు, పెసరపప్పు, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మనకి చాలా బాగుందండి. కచప్తో డిప్ చేసుకుంటున్నాను నేను. నిజంగా చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.